వ్యాపార సంస్థలు, పారిశ్రామిక రంగ సంస్థల యాజమాన్యాలు ఈ నెల 29లోపు లేబర్ లైసెన్సులు తప్పనిసరిగా పొందాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు సూచించారు. జిన్నా టవర్ సెంటర్లోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆంజనేయులు మాట్లాడారు. నిర్ణీత గడువులోపు లైసెన్స్ పొందని పక్షంలో అధిక అపరాధ రుసుముని చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరించారు.
AndhraPradesh లో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు కానీ, ఇండస్ట్రీస్ కానీ, మరి ఏ రకమైన వ్యాపారం చేసినప్పటికీ కూడా ఇంత ముందులాగే లేబర్ లైసెన్స్ తీసుకోవాలి. అయితే ఇంతకుముందు ఏంటంటే లేబర్ లైసెన్స్ అంటే కార్మిక శాఖకి వెళ్ళి డబ్బులు కట్టి లైసెన్స్ తీసుకునే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అదే పరిస్థితి కాకుండా ఆన్లైన్లోనే మనకు కావాల్సినటువంటి లైసెన్స్ని తీసుకునే అవసరం ఉంది. కాబట్టి ఈ నెల 29 అంటే ఫిబ్రవరి ఎండింగ్ దాకా లైసెన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. అదే కొంతమందికి అంటే చిన్న వ్యాపారం కదా, గుమస్తాలు లేరు కదా, మనం ఎందుకు లైసెన్స్ తీసుకోవాలనుకునే పరిస్థితి లేదు. ఏ వ్యాపారం చేసినప్పుడు కూడా తప్పనిసరిగా కార్మిక శాఖ నుంచి లైసెన్స్ తీసుకోవాలి. అది ఆన్లైన్లో తీసుకోవాలి. అది తీసుకుంటేనే మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అట్లా లైసెన్స్ తీసుకోకపోతే 29 ఫిబ్రవరి తర్వాత వాళ్ళు షాప్ ఇన్స్పెక్షన్ కానీ ఇన్స్పెక్షన్ కానీ వస్తే ఎక్కువ పెనాల్టీ కట్టే అవసరం ఉంటుంది. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్న, జిల్లాలో ఉన్న వ్యాపార వర్గాలు అందరూ కూడా తప్పనిసరిగా అన్ని ట్రేడ్లు లైసెన్స్ తీసుకొని 29th లోపల తప్పనిసరిగా ఆన్లైన్లో లైసెన్స్ తీసుకోవాలని చెప్పి the Indian Chamber of Commerce విజ్ఞప్తి చేస్తూ ఉంది.